Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. Telangana రాష్ట్ర రాజకీయాలలో అసలు ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలకు సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి, ఇక్కడ తెలంగాణలో ఉన్న భజన ఛానల్ ఏంటి, నిజాలను నిగ్గు తేల్చే ఛానల్ ఏంటి, నాడు నేడు ఎప్పుడైనా ప్రజల పక్షం నిల్చునే ఛానల్ ఏంటి, నాడు నేడు ఎప్పుడైనా కూడా భజన చేసే ఛానల్ ఏంటి అనేది కూడా మీరు కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే నేను చేస్తున్నా. అయితే తెలంగాణ ప్రజలారా ఒక్క మాట మీరందరూ కూడా బాగా ఆలోచించండి. గత 10 సంవత్సరాలు అంటే 2014 నుంచి 2023 వరకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలన కొనసాగింది. ఆ పాలనలో ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ పాలన, కుటుంబ పాలన, కుటుంబ పాలన అంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని ఒక స్లోగన్గా, ఒక ట్యాగ్ లైన్గా కూడా తీసుకెళ్ళారు. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? కాంగ్రెస్ పార్టీ చేసేది కుటుంబ పాలన లేక శుద్ధిని శుద్ధ పూసని అనే పని చేస్తుందా? నిజానికి ఆనాడు కుటుంబ పాలన జరిగిందా? నేడు కుటుంబ పాలన జరుగుతుందా? నాడు రాష్ట్రం విధ్వంసమైందా? నేడు రాష్ట్రం విధ్వంసమవుతుందా? పరిపాలనా దక్షణ లేకుండా పరిపాలన చేసే వ్యక్తికి ఆ శక్తి సామర్థ్యాలు లేకుండా పరిపాలన అంటే ఏంటో కూడా తెలియని వ్యక్తిని కుర్చీలో కూర్చోబెడితే ఏం జరుగుతుంది అనే దానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలే దీనికి నిదర్శనంగా చెప్పవచ్చు. ఎస్, నేను కొన్ని వాస్తవాలను మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. దానికంటే ముందు విధ్వంసానికి సంబంధించి చూద్దాం. తెలంగాణలో విధ్వంసం చేస్తున్నది ఎవరు? తెలంగాణ విధ్వంసానికి గురవుతుందా లేదా? ఈ తెలంగాణ విధ్వంసానికి నాంది పలికింది ఎవరు? తెలంగాణ రాష్ట్రాన్ని 14 సంవత్సరాల పాటు నిర్విరామంగా పోరాటం చేసి 1200 మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతో ఏర్పడిన నా తెలంగాణ.